అది 2002వ సంవత్సరం. అప్పటికి ఇండియాలో మొబైల్ విప్లవం మొదలై 4-5 సంవత్సరాలే అయింది. ఫోన్ రేట్లు కానీ కాల్ రేట్లు కానీ సామాన్యులకి అంత అందుబాటులో ఉండేవి కావు. అవుట్ గోయింగ్ కాల్స్కి మాత్రమే కాదు, ఇన్కమింగ్ కాల్స్కు ఛార్జెస్ పడేవి. అప్పుడు ఆ రంగంలోకి వచ్చిన ఒక కొత్త కంపెనీ టెలికాం రంగాన్ని షేక్ చేసింది. ఇప్పుడు జియో ఎంత విప్లవం సృష్టించిందో అంతకంటే పెద్ద స్థాయిలో ఆ కంపెనీ మొబైల్ను ప్రతి ఒక్కరి చేతిలో ఉండేట్టు చేసింది. ఆ కంపెనీ పేరే reliance communications. అది ధీరుభాయ్ అంబానీ కలల ప్రాజెక్ట్. సామాన్యులు పోస్ట్ కార్డు ఖర్చుతో మొబైల్ మాట్లాడుకున్నప్పుడే టెక్నాలజీ నిజమైన విజయం సాధించినట్టు అని ధీరుభాయ్ అనేవారట. ఆ తర్వాత దశాబ్దంలో reliance communications ఎంత దూసుకుపోయిందో మనందరికీ తెలిసిందే. అయితే ధీరుభాయ్ టెలికాం రంగంలోకి ఎలా ప్రవేశించారు, ఆ రంగంలో భవిష్యత్ ఎలా చూశారు అన్న ప్రశ్నలకు ఈ మధ్యనే ఆయన పెద్ద కుమారుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముకేశ్ అంబానీ ఆసక్తికరమైన సమాధానం చెప్పారు. ముకేష్ ఆ మధ్య అమరావతి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కొంత సమయం గడిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న రియల్ టైమ్ గవర్నెన్స్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఆ సందర్భంగా ముకేష్ మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక సందర్భంలో రిలయన్స్ రిఫైనరీ చూడ్డానికొచ్చి తన తండ్రి ధీరుభాయ్ని కలిసినప్పుడు భవిష్యత్ అంతా ఫైబర్ గ్రిడ్ టెక్నాలజీతో కూడుకున్న టెలికాం రంగానిదేనని, ఆ రంగంలో పెట్టుబడులు పెడితే అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ టెలికాం ప్రపంచంలో రిలయన్స్ ఈ స్థాయిలో ఉండడానికి చంద్రబాబు ఇచ్చిన సలహానే కారణమని కూడా చెప్పారు. ధీరుభాయ్ అంబానీ లాంటి దేశంలోనే నంబర్ 1 బిజినెస్ మ్యాన్ కు గ్లోబల్ కన్సల్టెంట్స్ వందల్లో ఉంటారు. వారి పని నిత్యం ఏ రంగంలో పెట్టుబడులు పెడితే బావుంటుందో పరిశోధించి సలహాలివ్వటమే. బహుశా చంద్రబాబు చెప్పకపోయినా రిలయన్స్ గ్రూప్ టెలికాం వ్యాపారంలోకి వచ్చి ఉండేది. కానీ ఒక రాజకీయ నాయకుడికి అంత దార్శనికత ఉండడం గురించి చెప్పటానికి ముఖేష్ ఈ ఉదాహరణ చెప్పారు. ఆ సందర్భంగానే చంద్రబాబు లాంటి దార్శనికుడు దేశ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కంటే ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. నిజమే, చిత్తూరు జిల్లాలోని నారావారిపల్లెలో ఓ సామాన్యుడి ఇంట్లో పుట్టిన ఓ కుర్రాడు, చిన్నతనంలో చెప్పులు లేకుండా నడిచిన ఆ కుర్రాడు టైమ్స్ మ్యాగజైన్ కవర్ పేజీపై మెరిశాడు. రాజకీయ నేపథ్యం లేకపోయినా తెలుగు రాజకీయ చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని రాసుకున్న లీడర్. IT విప్లవాన్ని ఊహించి సైబరాబాద్ అనే నగరాన్ని సృష్టించిన, టెక్నాలజీ సాయంతో హుద్హుద్ లాంటి మహా విపత్తును ఎదుర్కొని అతలాకుతలమైన వైజాగ్ నగరాన్ని రికార్డు సమయంలో పునర్నిర్మించిన, రాజధాని లేని రాష్ట్రానికి చిన్న సమస్య లేకుండా రైతుల నుంచి 33,000 ఎకరాలు సేకరించిన, ఎన్నో సంవత్సరాల నుంచి ఉపన్యాసాలతో మాత్రమే వినపడిన నదుల అనుసంధానాన్ని పట్టిసీమ రూపంలో చేసి చూపించిన అది ఆయనే, నారా చంద్రబాబు నాయుడు. అన్నీ నేనే చేశాను అని చంద్రబాబు చెప్పుకుంటాడని హేళన చేసే ఆయన విమర్శకులకి ముకేశ్ అంబానీ ఇచ్చిన స్టేట్మెంట్ ఒక చెంపపెట్టు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.